హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకునే బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూపిస్తాను. అది కూడా హెల్తీగా. మనం గోధుమ రవ్వతో ఎప్పుడు చేసుకునే ఉప్మా కాకుండా ఇలా కొంచెం వెరైటీగా చేసి పెడితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, హెల్తీగా కూడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఏ రెసిపీ కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి హాఫ్ కప్పు వరకు గోధుమ రవ్వ తీసుకోవాలి. ఇందులోకి 2 టీ స్పూన్ల వరకు పెరుగు వేసుకొని హాఫ్ కప్పు వరకు వాటర్ వేసుకోవాలి. హాఫ్ కప్ అయితే సరిపోతాయి కరెక్ట్గా. ఇలా ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక జస్ట్ ఒక్క 5 మినిట్స్ పాటు పక్కన పెట్టుకోండి. ఈలోపు మిక్సీ జార్లోకి నానబెట్టుకున్న పచ్చి బఠానీ వేసుకోవాలి. మీ దగ్గర ఉంటేనే వేసుకోండి, లేదంటే అవసరం లేదు. తర్వాత 3 పచ్చిమిర్చి, కొంచెం అల్లం వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ మనం ముందుగా కలిపి పెట్టుకున్న పెరుగు గోధుమ రవ్వ ఉంది కదా, ఈ మిక్సర్ని మిక్సీ జార్లోకి వేసుకొని జస్ట్ 2 రౌండ్లలా మిక్సీకి తిప్పుకోవాలి. మరీ మెత్తగా కాకుండా జస్ట్ 2 రౌండ్లు తిప్పుకుంటే సరిపోతుంది. మళ్ళీ అదే బౌల్లోకి తీసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మిక్సీ పట్టుకున్న పచ్చి బఠానీ, పచ్చిమిర్చి ఉంది కదా, ఆ పేస్ట్ని ఇందులోకి వేసేసుకొని రుచికి సరిపడా సాల్ట్, ఒక పించ్ ఆఫ్ వరకు వంట సోడా వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. ఇంకా ఎక్స్ట్రా వాటర్ ఏం అవసరం లేదండి. ఇలా బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలిపేసుకొని ఫైనల్గా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. అంతే అండి, మనకి బ్యాటర్ రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఏదైనా దోశ ప్యాన్ మీద అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇట్లా తడకా ప్యాన్ ఉంటే తడకా ప్యాన్లోకి కొంచెం ఆయిల్ వేసేసుకొని ఇలా మనం కలిపి పెట్టుకున్న పిండిని వేసేసుకోవాలి. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని క్యాప్ పెట్టుకొని ఒకవైపు కలర్ వచ్చాక టర్న్ చేసుకొని రెండు వైపులా బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకొని తీసేసుకోవడమే. తక్కువ ఆయిల్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, హెల్తీగా కూడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేస్తే మాత్రం ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని నాకు ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. చూసారు కదా, ఇలా బాగా కలర్ వచ్చాక తీసేసుకొని సర్వ్ చేసుకోవడమే. టమాటో చట్నీలోకి అయితే చాలా బాగుంటాయి. ఈ టేస్టీ అండ్ హెల్తీ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.